శ్రీ గురుభ్యో నమః. పరమాచార్య స్వామి ఒకసారి పశ్చిమ గోదావరి జిల్లా పర్యటనకు వచ్చారు. ఒక బ్రాహ్మణుడు ధర్మానుష్ఠానము అంటే ధర్మానుష్ఠానమే అనేలాగా చేసేవాడు. ఆయనకి పరమాచార్య స్వామిని దగ్గరగా చూడాలని ఒక కోరిక. రెండు రోజులు ఆయన విడిది చేసిన చోటుకు వెళ్ళాడు. విపరీతమైన జనం వచ్చారు స్వామివారిని దర్శించుకోవడానికి. దూరం నుండి చూసి ఆయన దగ్గరికి ఎలా వెడతాను, ఆయన మనతో ఎందుకు మాట్లాడతారు, వెళ్ళడము అనవసరము అని ఇంటికి వెళ్ళిపోయి అక్కడి నుండే ఒక నమస్కారము అని పడుకున్నాడు. పరమాచార్య స్వామి వారు తెల్లవారుజామున రెండు గంటల వేళ ఎవరికీ చెప్పకుండా బయలుదేరి గబగబా కాలినడకన ఆ బ్రాహ్మణుడింటికి వెళ్లారు. ఆయనకి ఇల్లు ఎలా తెలుసు అనుకోకూడదు. ఆయన పరబ్రహ్మ స్వరూపులు, త్రికాలవేది, ఆయనకు తెలియనిది ఉండదు. తిన్నగా బ్రాహ్మణుడింటి ముందు వెళ్ళి నిల్చున్నారు. ఆయన ఇల్లాలు కళ్ళాపు చల్లడానికి బయటకు వచ్చింది. కళ్ళాపు చల్లి పక్కకు చూస్తే చలికాలం అవటం వలన మహాస్వామివారు ముడుచుకొని కూర్చుని జపం చేసుకుంటున్నారు. ఆమె హడలిపోయింది. నడిచే దేవుడని పేరుగాంచిన వ్యక్తి ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఆయన తన పాదములు తలుచుకుని నమస్కరిస్తారు. అటువంటి వారు తన ఇంటి అరుగు మీద కూర్చుని ఉన్నారు. పరుగున ఇంట్లోకి వెళ్ళి భర్తని పిలిచింది. నిద్ర మంచమైన దూకి బయటకు వచ్చి నేల మీద పడి నమస్కరించి ఏడుస్తూ, మహానుభావ, మా ఇంటికి మీరు వచ్చారా అన్నారు. ఆయన అతన్ని చూసి, రెండు రోజులుగా నా దగ్గరికి వస్తున్నావుగా, ఈయన దగ్గరకు వెళ్ళగలనా, నన్ను పలకరిస్తారా అని అనుకున్నావు. ధర్మానుష్ఠానం చేసేవాడి దగ్గరకు నేను రాను అనుకున్నావు, అందుకే నేనే వచ్చాను అని అన్నారు. తణుకు వద్ద జరిగిన యథార్థ సంఘటన ఇది. మహాత్ముల దృష్టిలోకి ఏదో చేస్తే వెళ్ళగలము అని అనుకోకూడదు. పటాటోపములకు ఆర్భాటాలకు వారు ఆకర్షితులు కారు. ఏ మూలన కూర్చుని ధర్మానుష్ఠానం చేస్తున్నా మహాత్ముల దృష్టిలోకి వెళ్ళి తీరుతారు. సత్పురుషుల దృష్టిలో పడటము జీవితంలో గొప్ప అదృష్టము. వాళ్ళు పేరు పెట్టి పిలిస్తే అంతకన్నా అదృష్టం ఇంకొకటి ఉండదు. జయ జయ శంకర, హర హర శంకర.